హలో హాయ్ అండి, welcome to our channel మా ఇంటి ముందు ముగ్గు. ఈరోజు వీడియోలో నేను గురువారం రోజు వేసుకోవటానికి చాలా సింపుల్గా ఈజీగా ఒక నిమిషంలో వేసేసే చక్కటి ముగ్గును వేసి చూపించాను. గబగబా వేసేయచ్చు ఈ ముగ్గు. మీ వాకిట్లో కూడా మీరు కూడా వేసి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please don't forget to subscribe our channel. Thank you thank you for watching మా ఇంటి ముందు ముగ్గు ఛానల్.